పరిస్థితుల నుండి నువ్వు వెళుతున్నావో కానీ దేవుడు గొప్ప విజయంతోనే మరలా తీసుకొస్తాడు. ఆమేన్. ఆనందముతోనే నిన్ను దేవుడు మరలా విజయంతోనే నడిపిస్తాడు. యెఫ్తా విజయంతో తిరిగి వస్తున్నాడు, ఆనందముతో వస్తున్నాడు. అప్పుడు యెఫ్తా కుమార్తె, ఒకటే కుమార్తె, ఏకైక కుమార్తె, ఇంకా మగపిల్లలు లేరు, ఆడపిల్లలు లేరు, ఒకటే కూతురు. ఇంకా ఆ ఒక్కగానొక కూతురు ఏం చేసిందంటే, మా నాన్న చాలా విజయంతో వస్తున్నాడు, ఆనందంతో వస్తున్నాడు అని నాట్యమాడుతూ తంబూర తీసుకొని ముందుకంట ఆమె ఆ గుమ్మం నుంచి ప్రవేశించింది. ఆమె ముందు వెళ్ళింది. ముందుగా గుమ్మం నుండి వచ్చింది ఎవరు అని అంటే తన కుమార్తె, తన ఏకైక కుమార్తె. ఇంకా పిల్లలు లేరు, ఒకటే ఒకటే కూతురు. ఆ కూతురు ఆనందముతో ఏ గుమ్మం నుండి, నా ద్వార బంధము నుండి ఎవరైతే ముందు వస్తారో వారే నేను నీకు బలిగా అర్పిస్తాను, దహన బలిగా అన్నప్పుడు దహన బలిగా అర్పిస్తానని మొక్కుకున్నాడు. ఆ కుమార్తె వస్తుంది, తన కుమార్తె.
యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబూరులతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడు సంతానమే గాని లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింపజేయు వారిలో ఒకతివై ఉన్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేననగా, ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చెయ్యుము. యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో అనెను. మరియు ఆమె, నా కొరకు చేయవలసినదేదనగా 2 నెలల వరకు నన్ను విడువుము.
చాలా. ఇక్కడ మొక్కుబడి ఏమిటి అని అంటే 30వ వచనం చదువుదాం.
అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠిత మగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించెదనెను. అప్పుడు
తన మొక్కుబడి ఏమిటి? యెహోవాకు ప్రతిష్ఠితముగా చేసేదను, ఆ తర్వాత దహన బలిగా అర్పించేదను. తను మొక్కుకున్నాడు. దేవుడు ఏమైనా మొక్కోమన్నాడా?
దేవుడు ఏమైనా మొక్కమన్నాడా? మొక్కుమనలేదు కదా. తను మొక్కుకున్నాడు. మొక్కుకున్న తర్వాత ఏదైతే అన్నాడో, నా ద్వారబంధం నుండి ఏదైతే ముందు వస్తుందో, ఎవరైతే వస్తున్నారో అదే అన్నాడు. తర్వాత తన కుమార్తె వచ్చింది, ఏడుస్తున్నాడు. ప్రియులారా, ఏడుస్తుంటే కుమార్తె అంటుంది, తండ్రి ఏడవ మాకు, నువ్వు ఏమన్నావో అదే చెయ్యి అంటుంది కుమార్తె. కన్యక, యవనస్తురాలు, అటువంటి స్త్రీ అంటుంది, డాడీ నువ్వేం చేసుకున్నావు, ఏమనుకున్నావో దేవుని దగ్గర ఆ ఒప్పందం నెరవేర్చు. ఈ రోజు ఎంతమంది అనగలుగుతాం అలాగా? తల్లిదండ్రులు ఏంటి ప్రార్థనకి వెళ్దామమ్మా అంటే ఎంతమంది ఒప్పుకునేవారు ఉన్నారు? తల్లిదండ్రులు బైబిల్ చదవమంటే ఎంతమంది చదివేవారు ఉన్నారు? తల్లిదండ్రులు మోకరించి ప్రార్థన చేయబడా అంటే ఎంతమంది ప్రార్థన చేసేవారు ఉన్నారు? ఎంతమంది తల్లిదండ్రులకు విధేయులై ఉన్నారు? ఎంతమంది తల్లిదండ్రుల మాటకు లోబడుతున్నారు? ఇక్కడ యెఫ్తా ఏంటి ఏకంగా కుమార్తెనే బలిగా అర్పిస్తాను అనుకున్నానమ్మా, దహన బలి కంటే కుమార్తె అనాలి. ఇదేంటి డాడీ, ఇదేంటి నాన్న, నన్ను అంటే ఏంటి, ఏదో నువ్వు అనుకోవాలి, నేను ఇలా చేస్తానయ్యా, నీకోసం ఇలా బ్రతుకుతానయ్యా అనుకోవాలి. కొన్ని నన్ను అనుకోలేదు, ఎవరైతే ముందు వస్తారో వాళ్ళని ఇస్తానన్నావు, కొన్ని నేను రాకపోయినా ఇంకోళ్ళు వచ్చినా చేయాలి కదా అని ఎదురు తిరగాలి తను. కానీ నానా నువ్వేం బాధపడమాకు, నువ్వు ఏడవమాకు, ఇదిగో కొన్ని నెలలు నాకు వ్యవధి, నేను దూరంగా వెళ్ళి నా కన్యత్వం గురించి ప్రలాపించి మరలా వచ్చి నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను అంటున్నాడు. అంటే దహన బలి కండి. అంటే ఇసాకు తన తండ్రి చెప్పినట్టు, నాయన ఏది దహన బలి అంటే అయా యెహోవా చూసుకుంటాడు అన్నప్పుడు కాళ్ళు కట్టేస్తూ చేతులు కట్టేస్తూ ఆ దహన బలి ఇవ్వడానికి కట్టుల మీద పేర్చి కట్టుల మీద పండేసేసిన నోరు మెదపల ఇసాకు. అంటే ఇక్కడ కుమార్తె ఆడబిడ్డ. ఏంటి బైబిల్ గ్రంథంలో మగ పిల్లడేనేమో విన్నది మాట, ఆడపిల్ల వినలేదేమో. ఈ ఆడపిల్ల అంటుంది కన్య, ఆడపిల్ల కూడా అండి, ఆడపిల్ల ఆడబిడ్డ కూడా.